Hi everyone, welcome to my channel Divyakankanti. Please subscribe to my channel. ఈరోజు నేను నాన్ వెజ్కి ఏమాత్రము తీసిపోని వెజ్ కర్రీ చేసి చూపిస్తున్నాను అండి. అదే మిల్ మేకర్ కర్రీ. ఫస్ట్గా ఒక గిన్నెలో వాటర్ బాయిల్ చేసి అందులో మిల్ మేకర్ వేసుకొని ఇలా బాయిల్ చేసుకోవాలి. కొద్దిగా బాయిల్ అయితే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో బిర్యానీ ఆకు వేసుకోవాలండి. అందులో కొద్దిగా ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే దాల్చిన చెక్క, లవంగాలు కూడా వేసుకోవచ్చు. మీ స్పైసెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని మగ్గనివ్వాలి. ఆనియన్ పూర్తిగా మగ్గాలండి. ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రైస్లోకి తినొచ్చు, చపాతీ, రోటీస్లోకి ఎందులోకైనా తినొచ్చు. కొద్దిగా ఇంకా మసాలాలు యాడ్ చేసి చేసుకుంటే సేమ్ మటన్, చికెన్, నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోదు ఈ కర్రీ. ఇందులోనే సాల్ట్, పసుపు వేసుకొని ఇలా మగ్గించుకున్న తర్వాత బాగా మగ్గాలండి. ఆనియన్ అంతా గ్రేవీ లాగా వస్తుంది ఇలా అయితేనే. అండ్ ఇందులోకి ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్నటువంటి టమాటోస్, 2 టమాటోస్ని యాడ్ చేశాను. ఈ టమాటోస్ కూడా ఆయిల్లో బాగా ఉడకాలి. ఇది నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి అన్ని క్వాంటిటీ తక్కువగా ఉన్నాయి, ఇద్దరికి మాత్రమే ఈ కర్రీ. మీరు ఎక్కువైతే ఎక్కువ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడినటువంటి కారం యాడ్ చేసుకోవాలి, రెడ్ చిల్లీ పౌడర్. బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇక బాగా కలుపుకోవాలండి. ఇందులో ఇందాక మనం బాగా వాటర్లో ఒక బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి మీల్ మేకర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా పిండాలండి, వాటర్ అన్నీ పోయేలాగా పిండాలి. 2 టైమ్స్ నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ కారం అంతా మిల్ మేకర్కి పట్టేలాగా కలుపుకోవాలి. మిల్ మేకర్కి అంతా పట్టాలి కారం అంతా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. తర్వాత ఇందులోకి నేను కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. ఇది గ్రేవీలాగా బాగా వస్తుందండి. ఇది యాడ్ చేయడం వల్ల బాగా గ్రేవీ వస్తుంది. 3 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి. అంటే ఈ కొబ్బరి పొడి నేను ఎండు కొబ్బరిని వేయించి మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఆ కొబ్బరి పొడి ఇందులో యాడ్ చేస్తున్నాను. దీనిలో తగినన్ని వాటర్ పోసుకొని కొద్దిసేపు ఇలా బాయిల్ చేసుకుంటే ఇలా రెడీ అయిపోతుంది. ఇందులోనే మనం కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఈజీగా ఇష్టంగా తింటారు. ఇలా ఒక 4 to 5 minutes boil చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడే ధనియాల పొడి యాడ్ చేశాను.
గరం మసాలా పొడి యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. 3 to 4 minutes lid close చేసుకొని బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ బాయిల్ చేస్తే కూడా మెత్తగా అయిపోతాయండి, అంత మెత్తగా అవసరం లేదు. ఆల్రెడీ మనం ఇవి కొద్దిసేపు హాట్ వాటర్లో బాయిల్ చేసాం కాబట్టి 3 to 4 minutes అయితే సరిపోతుంది. ఈ విధంగా చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మీల్ మేకర్ కర్రీ రెడీ అండి. Thank you.